Welcome to MV news. రావణాపల్లి రిజర్వాయర్ను సందర్శించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం రావణాపల్లి రిజర్వాయరు ఈ మధ్య కాలంలో కోతకు గురైంది. కన్నము పడగా పూడ్చివేసి అధికారులు పూడ్చివేయడం జరిగింది. అయితే దాన్ని ఈరోజు పరిశీలన నిమిత్తము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు రావణాపల్లి వద్దకు వచ్చి అధికారులతో సమీక్ష జరిపి అవసరమైన పనులు వెంటనే పూర్తి చేయాలని, నిధుల గురించి ఆలోచించవద్దని, కలెక్టర్ గారితో నేను మాట్లాడతానని అన్నారు. అలాగే భవిష్యత్తులో కావాల్సిన వాటికి ఎస్టిమేషన్లు తయారు చేసి నా దగ్గర తెచ్చినట్లయితే వాటిలో కూడా నిధులు మంజూరు చేయడం జరుగుతుందని, ఈ ఆవ దాదాపు 2700 ఎకరాల్లో ఉందని, దీని మీద 5000 వరకు వరి నాట్లు వేస్తున్నారని, అందుచేత ప్రతి ఒక్కరూ కూడా దీని మీద జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మాట్లాడిన అయ్యన్న పాత్రుడు పలు సూచనలు చేయడమే కాకుండా అధికారులను సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయరాం పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి. Please subscribe to MV news. మీ ఏరియాలో జరిగే వార్తల ప్రచారం కోసం ఈ ఎంఈ న్యూస్ ఛానల్లో ప్రసారం చేయడం కొరకు సంప్రదించండి. Please subscribe to ME news. Please share to ME news. Please subscribe ME news.
3000 ఎకరాలు ఉంటుంది సాగు బట్టు ఏరియా కూడా. చాలా మందికి 3000 ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వేయరు. పైనుంచి వాటర్ కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా ఈ రిజర్వేయర్ ఉంటాయి. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రిజర్వేయర్ లైనింగ్ కాలువని కూడా చేశాను. చాలా వరకు 20% ఉండిపోయి ఉంటుంది. అయితే మొన్న ఈ పురికాలం అంటారు దీన్ని. ఇది మొత్తం ఫ్లో అయిపోయింది. ఇక్కడ ఉన్న ఇల్లు కరెక్ట్ అయ్యారు, మట్టి పోసి దీనికి ఇమీడియట్గా దానికి ఎంత అయితే అంత దృష్టికి వెళ్ళింది ఇది. అలా కాకుండా పర్మనెంట్ చేయమన్నాను, టెంపరీ చేసి వదిలేస్తారు. పర్మనెంట్ చేయమన్నాను, ఇప్పుడు మాట్లాడతాను. కాకుండా ఉంటుంది, ఎయిట్ మూసి ఉంటుంది, లిఫ్ట్ చేస్తాం. కానీ గతంతో ఎవడు పట్టించుకోలేదు, కన్నం పడిపోయి నీరంతా పోతుంది. ఇప్పుడు మొన్న నేను ఒక 20 రోజుల క్రితం పిలిచాను. పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను, అదేంటి మధు పొర్లు మధు ఉంటుంది, పొర్లు మధు శిథిలావస్థ వచ్చేసింది.
వద్దు ఇంకా. అంచేత అది కూడా ఎస్టిమేట్ చేశారు. నేను మొన్న అసెంబ్లీ ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఇచ్చాను, ఆయన నాకు కూడా వేసాడు, ఆ డబ్బు వస్తుంది. ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రిస్టోర్ చేస్తున్నాను. ఇప్పుడు మన రైతులు వచ్చి కలిసారు. ఇక్కడ ఇటుపక్క కాలుతుంది బలిగట్టం ఇది సారీ గబ్బా అంటారు కానీ ఫస్ట్ టైం వాళ్ళు తర్వాత ఈ ప్రభుత్వం కూడా గడేస్తే ఈ రైతులకి రావడం రావడం. మూడో చేయడం ముఖ్యమైనది ఇప్పుడు అవదు. ఈ లో చేయాలి, పొడిగిపోతుంది వస్తూ ఉంటుంది, పొడిగిపోతుంటుంది. ప్రతి సంవత్సరం పొడుగు తీసుకుండాలి. ఆ టైం తిరిగి ఉన్నప్పుడు ఈ పీసీఓలు నాకు తెలిసి కోటి రూపాయలు 80 లక్షలు మళ్ళీ తర్వాత కోటి రూపాయలు చేయాలి. మొత్తం కోటి 80 లక్షలు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు 7-8 సంవత్సరాల క్రితం తవ్వాం. మళ్ళీ ఆవిడ పట్టించు. వేసవిగా ఉడుపులు అయిన తర్వాత రైతులకు ఇబ్బంది లేకుండా వేసవకాలంలో మళ్ళీ ఎన్టీపీసీ వాళ్ళు లేకపోతే.